అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందారవనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి యనగుయాలించి సంరంభియై. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. pothanabhagavatham సరళగద్యానువాద సహితము ఎనిమిదవ స్కంధము. శ్రీమన్నామ పయోధశ్యామ ధరాభృల్లలామ జగదభిరామ రామాజనకామ మహోద్ధామ గుణస్థోమధామ దశరథ రామ. గజేంద్ర మోక్షణ కథా ప్రారంభము. ఓ రాజా, నాలుగవ మనువు కాలం సంగతి వివరిస్తాను. ఉత్తముని తమ్ముడైన తామసుడనేవాడు నాలుగవ మనువైనాడు. అతని కొడుకులైన కేతువు, వృషుడు, నరుడు, ఖ్యాతి మొదలైన పది మంది బలవంతులు రాజులైనారు. సత్యకులు, హరులు, వీరులు మొదలైన వారు దేవతలైనారు. త్రిశిఖుడనేవాడు దేవేంద్రుడైనాడు. జ్యోతిర్యోముడు అనేవాడు సప్త ఋషులులో ఒకడైనాడు. విష్ణువు హరిమేధునికి హరినికి హరి అని నామముతో జన్మించాడు. దయా సముద్రుడై అన్ని లోకాలకు ప్రభువైన హరి మొసలికి చిక్కిన గజేంద్రుడిని విడిపించి ప్రాణాపాయం నుండి కాపాడాడు. ఈ విధంగా చెప్పగా పరీక్షిత్తు శుకుని ఈ క్రింది విధంగా అడిగాడు. నీరాటవనాటములకు పోరాటం వెట్లు గలిగే పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. మునినాథ ఈ కథాస్థితి వినిపింపుము వినగ నాకు వేడుక పుట్టెన్. వినియద కర్ణేంద్రియముల పెనుబండువు సేయమనుము ప్రీతింబొందన్. ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరిశెప్పబడును సురిజనముచే ఆ కథలు పుణ్యకథలని ఆకర్ణింపుదురు పెద్దలు అతి హర్షమునన్. ఈ విధమున ప్రాయోపవిష్టుండైన పరీక్ష నరేంద్రుండు బాదరాయణిని అడిగెనని చెప్పి సభాసదులైన మునులను అవలోకించి సూతుండు పరమహర్ష సమేతుండై చెప్పెను. అట్లు శుకుండు రాజునకిట్లనియే: ఓ మునీంద్ర, నీటిలో తిరిగే మొసలికి దట్టమైన అడవిలో తిరిగే ఏనుగుకు పోరాటం ఎట్లు జరిగింది? విష్ణువు గజేంద్రుని సంకటాన్ని ఏ విధంగా తీర్చాడు? ఈ కథను వినాలని నాకు కుతూహలంగా ఉంది, వినిపించుము. చెవులకు పండువగా, మనస్సుకు ప్రీతిగా వింటాను. పండితులు పుణ్యాత్ముడైన విష్ణువుని గురించి చెప్పే కథలను పెద్దలు శ్రద్ధగా వింటారు అని పరీక్షిత్తు తెలిపినాడు. అందుకు పరీక్షిత్తుతో శుకుడు చెప్పిన కథను శౌనకాదులకు సూతుడు సంతోషంగా చెప్పసాగినాడు. ఓ రాజేంద్ర, పాలసముద్రంలో త్రికూటమనే అందమైన పర్వతం ఉంది. అది పదివేల ఆమడల పొడవు, అంతే వెడల్పు, ఎత్తు కలిగి ఉంది. దానికి బంగారు, వెండి, ఇనుము నిండిన మూడు శిఖరాలున్నాయి. ఆ కొండ ప్రక్కలోనూ శిఖరాలలోనూ ఉండే రత్నాల వల్లను ధాతువుల వల్లను దిక్కులు, భూమి, ఆకాశము చిత్రమైన రంగులతో ప్రకాశిస్తాయి. ఆ కొండలో ఉన్న పెద్ద పెద్ద చెట్లు, తీగలు, పొదలు మ్రోగుతూ పారే సెలయేర్లు, అలవాటు ప్రకారం తిరిగే దేవతల విమానాలు అక్కడ ఉంటాయి. దాని చర్యలలో కిన్నరులు విహారం చేస్తూ ఉంటారు. అన్యాలోకన భీకరంబులు జితాశానేక పానీకముల్ వన్యేభంబులు కొన్ని మత్తతనులై వ్రజ్యా విహారాగతో ధన్యత్వంబున భూరి భూధరదరి ద్వారంబులందుండి సౌజన్య క్రీడల నీరుగాలివడి కాసారావగాహార్థమై. ఆ అడవిలో కొన్ని ఏనుగులు ఇతర మృగాలకు కన్నెత్తి చూడడానికి కూడా భయంకరంగా ఉంటాయి. మదించిన తమ శరీరాలతో దిగ్గజాలను సైతం మించిపోతాయి. అవి కొండ గుహలలో నుండి తిరుగాడడానికి బయలుదేరి చెర్లాటలు ఆడుతూ దప్పిగొన్నాయి. నీళ్ల మడుగులో దిగాలనుకొని నీటిగాలి వచ్చే దిక్కుకు నడిచాయి. అంధకారమెల్ల అద్రి గుహాంతర వీధులందబగలు వెరచిడాగి ఎడరు వేచి సంధ్య నిన్నుడు వృద్ధతనున్న వెడలెననగ గుహలు వెడలెగరులు. ఆ ఏనుగులు పగటివేళ భయంతో కొండ గుహలలో దాగుకొని సాయంకాలంలో సూర్యుని శక్తి సన్నగిల్లడం కనిపెట్టి బయటకు వచ్చిన చీకట్ల గుంపులేమో అనేటట్లు ఉన్నాయి. తలగవు కొండలకైనను మలగవు సింగములకైన మార్కొను కడిమిం గలగవు పిడుకలకైనను నిలబల సంపన్న వృత్తి ఏనుగు గున్నల్. గున్న ఏనుగులు ఎక్కువ బల సంపదతో ఎదిరించే శక్తి కలిగి కొండలను ఢీకొనడానికైనా వెనుదీయవు.
సింహాలను ఎదిరించి నిలుస్తాయి. పిడుగులను సైతం లెక్క చేయకుండా ముందంజ వేస్తాయి. పులుల మొత్తంబులు పొదరిండ్లలో దూరు ఘోర భల్లూకములు గుహలు సొచ్చు భూదారములు నేల బొరియలలోడాగు హరిదంతములకేగు హరిణ చయము మడువుల జొరబారు మహిష సంఘంబులు గండశైలంబులగపులు ప్రాకు వల్మీకములు సొచ్చు వనభుజంగములు నీలకంఠంబులు నింగికెగయు వెరచి చమరీ మృగంబులు విసరువాల చామరంబుల విహరణ శ్రమము వాయ భయద పరిహేల విహరించు భద్రకరుల గాలివారిన మాత్రన జాలిబొంది. మదపుటేనుగులు భయంకరమైన క్రీడలతో విహరింపసాగాయి. వాటి గాలి సోకిన వెంటనే పులులు పొదలలో దూరాయి, ఎలుగుబంట్లు గుహల్లో దాగాయి, అడవి పందులు గోతుల్లో చేరాయి, జింకలు దిక్కుల కొనలకు పరిగెత్తాయి, అడవి పందులు మడుగులలో జొరబడ్డాయి, కోతులు కొండల బండలపైకి ఎగబాకాయి, పాములు పుట్టలలో ఒదిగాయి, నెమళ్ళు ఆకాశానికి ఎగిరాయి, చామరి మృగాలు తమ తోక కుచ్చులతో ఏనుగుల అలసట తీరేటట్లు విసరాయి. అంగీకృత రంగన్మాతంగి మదగంధమగుచు దద్దయు వేడ్కన్ సంగీత విశేషంబుల భృంగి గణమొప్పే మ్రాను పెట్టెడి మార్కిన్. తుమ్మెద కదుపులు ఇంపైన ఏనుగుల మదజలగంధాలను ఎంతో వేడుకతో ఆస్వాదిస్తూ కదలకుండా జుమ్ జుమ్మని రొదలు చేయసాగాయి. కలభంబులు శరలాడు బల్వలములాఘ్రాణించి మట్టాడుచున్ ఫలభూజంబుల రాయుచుం జివురు జొంపంబులన్ వడిన్ మేయుచున్ పులులంగారెను పోతులన్ మృగములంబోనీక శిక్షించుచున్ గొలకుల్ సొచ్చి కలంచుచున్ గిరులపై గొబ్బిళ్ళు గోరాడుచున్. ఆ సమయంలో గున్న ఏనుగులు పచ్చిక బయళ్లను వాసన చూచి తొక్కుతూ, పండ్ల చెట్లను రాచుకుంటూ, చిగుళ్ళు మేస్తూ, పులులను దున్నలను జింకలను తప్పించుకుని పోకుండా నిలిపి దండించుతూ, మడుగులలో దిగి కలగుండు పెడుతూ కొండల మీద వినోదంగా విహరింపసాగాయి. ఎక్కడ చూచిన లెక్కకు ఎక్కువయై ఎడవి నడుచు నిభయూధములో ఒక్క కరినాథుడెడతెగి చిక్కెనొక కరేణు కోటి సేవింపంగన్. ఎక్కడ చూచినా లెక్కకు మిక్కిలిగా ఏనుగులు అడవిలో సంచరింపసాగాయి. ఆ గుంపులలో ఒక గజేంద్రుడు వెనుక చిక్కినాడు. కొన్ని ఆడ ఏనుగులు అతనిని సేవిస్తూ అతని వెంట ఉన్నాయి.
ఆ గజరాజు దైవవశంచేత తెలివి కోల్పోయి తనకు అన్ని వైపులా దప్పికతో అలసి నడుస్తున్న ఏనుగు గుంపుల నుండి విడిపోయి దారి తప్పినాడు. తన ఏనుగులతో కలిసి వేరే దారి గుండా నడిచాడు. ఆ సమయంలో గజరాజు బల్లిదుడై తన ప్రియురాండ్రకు నీటిగుంటలు ప్రక్కన ఉండే లేతపచ్చికను మచ్చికతో అందిస్తూ, చిగుళ్ల గుత్తులను పూల కొమ్మలను కోసి పంచిపెడుతూ, మదజలంతో తడిసిన విసనకర్రల వంటి చెవులతో వాటి చెమటలు పోగొడుతూ, తన దంతాలతో ప్రియురాండ్ల మెడల క్రింద మెల్లగా గోకుతూ, భార్యల వెనుక వైపు చేరి మూమూచి తొండాన్ని పైకెత్తి ఆకాశంలోకి చూపుతూ, ఋతు సమయాన్ని గుర్తించుతూ క్రీడిస్తూ విహరిస్తూ ఉన్నాడు. అటగాంచెంగరణీ విభుండు నవఫుల్లాంభోజకల్హారమున్ నటదిందిందిరవారముంగమఠమీనగ్రాహ దుర్వారమున్ వటహింతాల రసాల సాల సుమనోవల్లీ కుటీతీరముం జటులోద్ధూతమరాళ చక్రబక సంచారంబుగాసారమున్. గజరాజు ఒకచోట ఒక మడుగు చూచాడు. ఆ మడుగులో కొత్తగా విచ్చుకున్న కమలాలు కలువలు ఉన్నాయి. వానిలో తుమ్మెదలు ఆడుతున్నాయి. ఆ నీళ్లలో తాబేళ్లు, చేపలు, గొప్ప గొప్ప మొసళ్ళు తిరుగుతున్నాయి. హంసలు, చక్రవాకాలు, కొంగలు విహరిస్తున్నాయి. దాని గట్టుపై మర్రి, తాడి, మద్ది, మామిడి పూలతీగలు, పొదరిండ్లు ఉన్నాయి. ఇట్లనన్య పురుష సంచారంబై నిష్కళంకంబైన పంకజాకరంబు బొడగని తోయజగంధంబుదోగిన చల్లని మెల్లని గాడ్పుల మేనులలరా గమలనాళాహార విమల వాక్కలహంసరవముల శివుల పండువలు సేయ ఫుల్లదిందీవరాంభోరుహామోదంబు ఘ్రాణరంధ్రంబుల గారవింప నిర్మల కల్లోల నిర్గతాసారంబు వదన గహ్వరముల వాడుదేర్ప త్రిజగదభినవ సౌభాగ్యదీప్తమైన విభవమీ క్షణములకును విందుసేయ నరగి పంచేంద్రియ వ్యవహారములను మరచి మత్తే భయూధంబు మడుగుజొచ్చే. మదపుటేనుగులు ఎవరూ దరిజేరకుండా నిర్మలంగా ఉన్న ఆ పద్మసరస్సును చూశాయి. వాటి శరీరాలకు పద్మాల వాసనలతో కూడిన చల్లని పిల్లగాలులు హాయి కలిగించాయి. తామర తూండ్లు తిని రాయంచలు చేసే శబ్దాలు చెవులకు పండగ కలిగిస్తున్నాయి. విరిసిన కలువల పద్మాల వాసనలు ముక్కులకు తృప్తిని కలిగించాయి. స్వచ్ఛమైన అలల నుండి వెలువడిన నీటి తుంపరలు దప్పిక తీర్చాయి. ముల్లోకాల్లోనూ సరికొత్త సొగసుతో ఆ సరోవరం శోభ కన్నులకు ఆనందమిచ్చింది. మదపుటేనుగులు పంచేంద్రియాల జ్ఞానాన్ని మరచి ఆ మడుగులోకి దిగాయి.
తొండంబుల బూరించుచు గండంబుల జల్లుకొనుచు గళగళ రవముల్ మెండుకొన వలుద కడుపులు నిండన్ వేదండ కోటి నీరుంద్రావెన్. ఏనుగులు తొండాలతో నీళ్లు నింపుకొని చెక్కిళ్లపై చల్లుకున్నాయి. గలగలమనే శబ్దాలు చేస్తూ తమ కడుపుల నిండుగా నీళ్లు తాగాయి. అప్పుడు ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండభమార్గంబునకెత్తి నిక్కివడి నుడ్డాడించి పింజింప నారభటిన్నీరములోన బెల్లెగసి నక్రగ్రాహ పాఠీనముల్ నభమందాడెడు మీన కర్కటములన్ బట్టెన్ సురల్మ్రాన్పడన్. ఆ సమయంలో గజరాజు తన తొండంలోనికి నీళ్లు పీల్చి పైకెత్తాడు. మునిగాళ్లపై నిలిచి నీళ్లను వేగంగా పైకి చిమ్మాడు. ఆ నీటిలో నుండి మోతతో పైకెగిరిన ఎండ్రకాయలు, మొసళ్ళు, చేపలు ఆకాశంలో తిరిగే మీన కర్కాటక రాశులను పట్టుకోబోతున్నట్లున్నాయి. అది చూచి దేవతలు ఆశ్చర్యచకితులయ్యారు. మరియు ఆ గజేంద్రంబు నిరర్గళ విహారంబున కరణీకరోజ్జిత కంకణచ్చటదోగి శలయేటి నీలాద్రి చెలువు దెగడు హస్తిని హస్త విన్యస్త పద్మంబుల వేయుగన్నుల వాని వెరవు సూపు గలభ సముత్కీర్ణ కల్హార రజమున కనకాచలేంద్రంబు ఘనతదాల్చు కుంజరీ పరిచిత కుముద కాండంబుల ఫణిరాజమండన ప్రభవహించు మదకరేణు ముక్త మౌక్తిక శక్తుల మెరుగు మొగిలు తోడ మెలమాడు ఎదురులేని గరిమ నిభరాజమల్లంబు వనజ గయహ కేళి వ్రాలునప్పుడు. ఆ గజరాజు అడ్డు లేకుండా విహరించాడు. పద్మాల మడుగులో ఎదురు లేకుండా ఈదాడు. ఆడ ఏనుగులు అతనిపై నీళ్లు చల్లాయి. ఆ నీటి ధారలలో తడిసి అతడు సెలయేళ్లతో కూడిన నీలగిరివలే ఒప్పారాడు. ఆడ ఏనుగులు అతని శరీరం నిండా పద్మాలు అలంకరించాయి. వాటితో గజరాజు సహస్రాక్షుడైన దేవేంద్రుని వలె కనిపించాడు. ఆడ ఏనుగులు గజరాజుపై కలువల పుప్పొడి చల్లాయి. దానివల్ల అతడు బంగారు కొండవలే ప్రకాశించాడు. ఆడ ఏనుగులు అతని మేని నిండా కలువు తూండ్లను వేశాయి. వాటి వల్ల గజరాజు సర్పహారాలు ధరించిన శివుని చెలువం పొందినాడు. ఆడ ఏనుగులు వాని మీద ముత్యాల చిప్పలను విసిరాయి. వాటి వల్ల అతడు మెరుపు తీగలతో కూడిన మేఘాన్ని మించిపోయాడు. గజరాజు చేసిన విశేషమైన సంచారాల వల్ల ఆ మడుగు అందచందాలు మాసిపోయి దానికి ఒక క్రొత్త సొగసు వచ్చింది. గడుసువాడైన మగనితో క్రీడిస్తూ అతని కౌగిళ్లలో కాసిపడి వణుకుతున్న కుసుమ సుకుమారి వలె ఆ సరస్సు ఒప్పింది.
భుగభుగాయిత భూరి బుద్భుదచ్చటలతో గదలుచు దివికి భంగంబులెగయ భువన భయంకర భూత్కార రవమున ఘోర నక్రగ్రాహ కోటి బెగడ వాల విక్షేప దుర్వార ఝంఝానిలవశమున ఘమ ఘమావర్తమడర గల్లోల జాల సంఘటనంబుల తటీతరులు మూలములతో ధరణిగూల సరసిలో నుండి బొడగని సంభ్రమించి యుదరి కుప్పించి లంఘించి హుంకరించి భానుగబళించి పట్టు స్వర్భాను పగిది నొక్క మకరేంద్రుడి భరాజు బొడిసి పట్టే. ఈ విధంగా గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఒక మూల దాగి ఉండి ఒక మొసలిరాజు అతనిని చూశాడు. భుగ భుగమనే చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలలు ఆకాశానికి ఎగిరేటట్లు పైకెగశాడు. మొసళ్ళు చేపలు భయపడేటట్లు, లోకానికి భయం కలిగేటట్లు పూత్కారం చేశాడు. గాలికి సుడిగుండాలు లేచేటట్లు తోక జాడించాడు. అలల తాకిడికి గట్టుపైన చెట్లు వేళ్లతో పాటు నేలపై కూలేటట్లు చేశాడు. హుంకారం చేస్తూ కుప్పించి ఎగిరి రాహువు సూర్యుని పట్టుకున్నట్లు ఆ మకర రాజు గమన గజరాజును ఒడిసి పట్టుకున్నాడు. వడిదప్పించి కరీంద్రుడు నిడుదకరంబెత్తి వ్రేయ నీరాటంబున్ బొడవడిగినట్లు జలములబడి కడువడి బట్టె పూర్వ పదయుగళంబున్. గజేంద్రుడు మొసలి పట్టు తప్పించుకున్నాడు. పొడవైన తన తొండాన్ని పైకెత్తి కొట్టాడు. ఆ దెబ్బకు మొసలి చనిపోయినట్టు నీళ్లలో పడిపోయింది. తొందరగా తేరుకొని అది ఏనుగు ముందరి కాళ్లను పట్టుకున్నది.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.